యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు నాకు మంచి సమయమును అనుగ్రహించున్నాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా ఆత్మీయ పోరాటం అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. రోమాపత్రిక ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో, వేరొక నియమము నా అవయములలో ఉన్నట్టు నాకు కనపడుచున్నది, అది నా మనసునందున్న ధర్మశాస్త్రముతో పోరాడు నా అవయవములలోనున్న పాప నియమునకు నన్ను చెరపట్టి లోబరుచుకొనుచున్నది. వేరొక నియమము నా అవయములలో ఉన్నట్టు నాకు కనపడుచున్నది, అది నా మనసును నా మనసందున్న ధర్మశాస్త్రమును పోరాడుచు నా అవయవములలోనున్న పాప నియమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది అంటున్నాడు పౌలు గారు. వేరొక నియమము అనగా అది పాప నియమము మన అవయములలో ఉన్నది. ఈ అవయములలో ఉన్నటువంటి పాప నియమము మనల్ని చెరపట్టుకొని పోచున్నది. అయితే నేను పోరాడుచున్నాను, మనసునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచున్నాను. మన పోరాటము ఆత్మ సంబంధమైనటువంటి పోరాటము. ఇరవై నాలుగో వచనంలో అంటున్నాడు, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును, నన్ను ఎవడు విడిపించెను అంటున్నాడండి. అయ్యో అంటున్నాడు, నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు నేను లోన లోనై ఉండగా శరీరము నుండి నన్ను విడిపించువాడెవడు? మరణమునకు లోనై ఉన్నాం మనము. ఆ లోనైనటువంటి మనము, ఆ మరణము శరీరము నుండి నన్ను విడిపించువాడు ఎవడు అంటున్నాడు పౌలు గారు. ఇరవై ఐదవ వచనములో, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కాగా మనసు విషయములో నేను దైవ నియమమునకు, శరీరము విషయములో పాప నియమునకు దాసుడునై ఉన్నాను. ఏమంటున్నాడండి? మనసు విషయంలో దైవ నియమమునకు దాసుడను, శరీరము విషయంలో పాప నియమునకు దాసుడునై ఉన్నాను. శరీరము విషయంలో పాప నియమునకు దాసుడమైనటువంటి మనము ఈ దాసత్వము నుండి విడిపింపబడాలి. అందుకే ఆత్మ శరీరమునకును, శరీర శరీరము ఆత్మకును ఈ రెంటికు పోరాటము జరుగుతుంది.
ఈ పోరాటంలో శరీరపు కోరికలను మనము చంపేటువంటి వ్యక్తులుగా ఉండాలి. మనసు విషయంలో క్రీస్తు మనసును కలిగి ఉండాలి. ఆ క్రీస్తు మనసును ఒక ఆయు ఆయుధముగా మనము ధరించుకున్నటువంటి వారమై ఉండాలి. పాప శరీరము విషయంలో మనము మృతి పొందినటువంటి వారమై ఉండి, పాప శరీరము విషయంలో మనము చనిపోయినటువంటి వారమై ఉండి, క్రీస్తు విషయంలో నీతి ఆయుధము ధరించుకున్నటువంటి వారిగా ఉండాలి. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక పదో అధ్యాయము మూడో వచనంలో, మేము శరీరదారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధము చేయము. శరీరము ప్రకారము మేము దాసులమై ఉన్నను, శరీరము ప్రకారము నడుచుకొనుచున్నను శరీరము ప్రకారము యుద్ధము చేయము. శరీర ప్రకారం మనం దాసులము, కానీ శరీర ప్రకారం మనం యుద్ధములు చేయలేము. నిన్ను మనల్ని కొట్టేవాడిని కొట్టలేము, తిట్టేవారిని తిట్టలేము, హింసించేవారిని మరలా హింస పెట్టలేము, దూషించేటువంటి వారిని మరలా దూషించలేము. మనల్ని చంపినా కూడా మనము క్షమించాలి వారిని. వారి మీద శరీర సంబంధమైనటువంటి యుద్ధము చేయలేము. నాలుగో వచనంలో, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలిగినవై బలము కలిగిన కలవై ఉన్నవి. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి అంటున్నాడండి. శరీర సంబంధమైనటువంటిది కాదు మన యుద్ధము, ఆత్మ సంబంధమైనటువంటి పోరాటము. మనము పోరాడుచున్నాము ఈ లోకంలో. దేవుడు శరీరమును అనుగ్రహించాడు. ఒక పాప నియమములు మనలో కలిగి ఉన్నవి. మరణంలోనికి మనము ఉన్నాము. ఆ మరణంలో నుంచి విడిపించినటువంటి మనము మనలను ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులుగా ఆత్మచేత శారీరక క్రియలను చంపుతూ మనము ఆత్మ సంబంధమైనటువంటి ఒక మంచి పోరాటము పోరాడేటువంటి వ్యక్తులుగా ఉండాలి. క్రీస్తు ప్రభువారు భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన శరీర సంబంధమైనటువంటి యుద్ధములు, శరీర సంబంధమైనటువంటి పోరాటములు, శరీర సంబంధమైనటువంటి ధర్నాలు చేయలేదు. ఆత్మ సంబంధమైనటువంటి ఒక పోరాటము చేశాడు. నా రాజ్యము వేరు, మీ రాజ్యము వేరు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదని ప్రభు చెప్పాడు. ఈ లోక సంబంధమైనది గిన అయినట్లయితే పరలోకములో నుండి వేవేల కొలది దేవదూతలు వచ్చి మీ అందరినీ హతము చేసేస్తాయని చెప్పాడు. అయితే మనము ఈ లోకంలో జీవించినప్పటికి కూడా మనము శరీర సంబంధమైనటువంటి వ్యక్తులుగా జీవించకుండా ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులుగా జీవించాలి. ఆత్మ సంబంధమైనటువంటి పోరాటము పోరాడేటువంటి వ్యక్తులుగా ఉండాలి.
తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవము చేపట్టుము, దాని పోరాటు పోరాడుటకు నీవు పిలువబడితివి, అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి. విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటము పోరాడాలట. నిత్య జీవము చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి ఉన్నావు. మనము పిలువబడింది నిత్య జీవము పొందుటకు పిలువబడ్డాము. మంచి పోరాటము పోరాడాలి, మంచి సాక్ష్యము కలిగి ఉండాలని Bible గ్రంథం చెబుతుంది. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో అంటున్నాడు చూడండి, అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించి పూర్వపు దినము జ్ఞాపకము తెచ్చుకొనుడే అంటున్నాడు. మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వము దినము జ్ఞాపకము తెచ్చుకొనుడి. గొప్ప పోరాటము శ్రమలతో కూడినటువంటిది. ఈ లోకంలో మనం జీవించినప్పుడు మనం పోరాడేటువంటి పోరాటము ఒక గొప్ప శ్రమలతో కూడినటువంటిది. అందుకే పౌలు గారు అనేకమైనటువంటి శ్రమలు అనుభవించాడు. సద్భక్తితో బ్రతకను ఉద్దేశించు వారందరూ కూడా హింస అన్నాడు. సద్భక్తితో బ్రతుకుతే నీతి, ఆనందము, సుఖము, ఆనందము దొరుకుతుందని చెప్పలేదు. సద్భక్తితో బ్రతుకుతే బ్రతుకుతే హింస, శ్రమ దొరుకుతుంది. చివరిగా ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము పన్నెండో వచనంలో, ఏలయనగా మనము పోరాడుచున్నది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతో పోరాడుచున్నాం. ఎవరితోటి? శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధకు లోకనాథులతోనూ ఆకాశ మండములు మండలమునందున్న దురాత్మల సమూహముతో పోరాడుచున్నాం. ఈ లోకంలో దురాత్మల సమూహములోంచి ఏదైతే పడద్రోయబడిన ఆత్మ ఉందో అది మనల్ని చెరపట్టుకొని వెళ్ళాలనుకుంటుంది. ఆ యొక్క చెరపట్టుకొని వెళ్లకుండా మనము దానితోటి పోరాడుచున్నాము. అందుచేతను ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారవై నిలవబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి. దేవుడిచ్చింది సర్వాంగ కవచనము, దాన్ని ఎదిరించుకోవట కంటే వాక్యమును ధరించుకొనుడి. సమస్తమును ఏదైనా వాక్యము ద్వారానే నెరవేర్చాలి. ఆ వాక్యమును మన హృదయంలో ఉండాలి. ఇది ఒక కవచము, ఇది ఆత్మ ఖడ్గం. ఇది ఆ వాక్యమును ధరించుకొనుడి. ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొనుడి, నీతి అను మైమరుపును తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు జోడ తొడుగుకొని నిలువబడుడి. చూశారండి ఏమంటున్నాడో? పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు జోడు తొడుగుకొని నిలువబడుడి. ఇవన్నీ కాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములను నుండి ఆర్పుటకు శక్తిమంతులవుదురు. మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఇవన్నీ చేయాలి. నడుముకు దట్టి కట్టుకోవాలట, శిరస్త్రాణమును దేవుని వాక్యమును ధరించుకోవాలి. వాడిని ఎదిరించాలంటే మనము ఆత్మ సంబంధమైనటువంటి ఒక పోరాటం పోరాడాలి, మంచి పోరాటం పోరాడాలి. మనం పోరాడేది శరీరులతో కాదు, పడద్రోయబడినటువంటి ఆత్మల సమూహంతో. ఆ సమూహము ప్రపంచంలో ఉన్నటువంటి మానవులు అందరినీ చెరపట్టుకొని నరకానికి తీసుకెళ్తున్నటువంటి ఆ పడద్రోయబడినటువంటి ఆత్మ ఆత్మల సమూహముతో పోరాడుతున్నాం. ఆ పోరాటానికి సర్వాంగ కవచనమును దేవుని వాక్యమును ధరించుకొని ఆత్మ సంబంధమైనటువంటి మంచి పోరాటము పోరాడేటువంటి వ్యక్తిగా ఉండాలి. పౌలు గారు అదే చెబుతాడు తిమోతికి, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడవాలి. నీవు ఇవన్నీ పోరాడాలంటే మంచి విశ్వాసము కలిగి ఉండాలి. సత్యవాక్యంలో జీవించేటువంటి వ్యక్తి వాడిని, నీతిని ఆయుధముగా ధరించుకోవాలి. సో సత్యమును విశ్వాసమును డాలును పట్టుకొని ఉండేటువంటి వ్యక్తిగా ఉండాలని Bible గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.